నరేంద్ర గారికి ఈ ప్రమాణ పెద్దలు దగ్గుపాటి ప్రసాద్ ఎమ్మెల్యే అన్న గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మంచి పండుగ. తెలుగుదేశం పార్టీ కార్యదర్శులకు తెలుగుదేశం మరి అన్ని కార్యక్రమాల్లో సేవా కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలి.
అదేవిధంగా ప్రజలకు అందరికీ పేరు పేరున ఉంది. గతంలో రోడ్లు బాగా చేశారు. ఇంకో విషయం అంటే యాభై లక్షల అభివృద్ధి జరుగుతున్నాయి కాబట్టి మేము దగ్గుబాటు దగ్గుబాటు అభివృద్ధి పరంగా ముందుకు పోతున్నారు. పిలుస్తాను ఆహ్వానితులు మీరు వచ్చి మీ చేతుల్లో కూర్చోవాలా.
చైర్మన్గా నియమించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు అంగరంగ వైభవంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఫస్ట్ టైం ఇంత ఘనంగా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ టెంపుల్కి నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. త్వరలోనే ఈ టెంపుల్ని కొత్త టెంపుల్గా మార్చి, అంటే దాదాపు వంద సంవత్సరాల పైగా ఈ టెంపుల్ నిర్మాణం జరిగింది. శిథిలావస్థలో ఉందని చెప్పేసి మా ముఖ్యమంత్రి వర్యులు గారిని అడుగుతానే నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ట్వంటీ పర్సెంట్ మా పబ్లిక్ ఫండ్ కానీ మేము కలెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న ఇరవై మూడవసారి తిరుప తిరుమలలో బ్రహ్మోత్సవాల సందర్భంగా అక్కడికి వెళ్ళడము, దానిలో భాగంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ, ప్రతి దేశంలో ఉండే ప్రతి రాజధానిలోనూ టిటిడి వెంకటేశ్వర స్వామి టెంపుల్ నిర్మాణం చేపట్టడం చేపట్టాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే నిన్నటి రోజున అసెంబ్లీలో కానీ డిడిఎన్ కింద అయితే ఇవన్నీ అందరినీ డిడిఎన్ కానీ ధూప దైవ ధూప నైవేద్యం పెంచడం జరుగుతూ ఉంది. నిన్ననే అసెంబ్లీ కానీ ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా అంటే ఇవే కాదు, టెంపుల్స్ ఒకటే కాదు, చర్చిలు అయితేమి, మసీదులు అయితేమి ప్రతి ఒక్కరికి ఈ ఫండ్స్ రిలీజ్ చేసి దాన్ని నూతనంగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.